మూడు కారణాల వల్ల, అంటే మూడు పనుల వల్ల సమాజం చాలా భయంకరంగా నాశనం అయిపోతుంది. అందులో మొట్టమొదటి పని ఏమిటి అంటే జోదం. జోదం అంటే బెట్టింగ్లు. అది రమ్మీ కావచ్చు, గుర్ర పందాలు కావచ్చు, లేదా ఇతర దేశాల్లో అంటే సౌదీ లాంటి దేశాల్లో ఒంటెల పందాలు లాంటివి కూడా కావచ్చు. ఏది ఏమైనప్పటికీ జోదం అనేది మన జీవితాన్ని నాశనం చేయడానికి ఒక మొదటి కారణం అని చెప్పనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు. అలవాటు చేసినోడు దూరం అయిపోతాడు, అలవాటు చేసుకున్నోడు బలైపోతాడు. వాడికి కూడా వీడే పెట్టుబడి ఆడతాడు. ఈ మద్యపానం అలవాటు ఉన్న వాళ్ళతో, జోదం అలవాటు ఉన్న వాళ్ళతో ముందు స్నేహాలు చేయకండి మీరు. ఎందుకంటే మన దగ్గర అంత విశ్వాసం లేదు, వాళ్ళని మానిపించేంత తోపులం కాదు మనం. మనం మాత్రం ఖచ్చితంగా వాళ్ళ కంట్రోల్ వెళ్ళిపోవచ్చు ఎప్పుడన్నా ఒకరోజు. అందుకోసమే ఈ మద్యం విషయంలో దూరంగా ఉండాలి. నేను అప్పుడప్పుడు అంటుంటాను భయాల్లో కూడా, శైతాన్ ఎలా చెప్తాడంటే తాడి పియో తాకత్ ఆతా, బీర్ పియో బాడీ ఆతా, క్వార్టర్ దాలో తుజే హిమ్మత్ ఆతా అంటాడు. కబర్ మీద తుజే కోటింగ్ అవుతా అని చెప్పడు శైతాన్. అందుకోసమే సోదరులారా, ఈ మద్యానికి దూరంగా ఉండాలి. మద్యం చాలా వ్యాధులకు ఒక మూల కారణం. మద్యం ఆరోగ్యానికి ప్రమాదకరం అని చెప్పి డైరెక్ట్గా ఆ బాటిల్స్ మీద రాసి ఉంటుంది. అయినా కూడా మనం మద్యానికి బానిసలైపోవడం మన వాళ్ళలో కొద్దిమంది, ఇది చాలా దురదృష్టకరం మరియు బాధాకరం. బాగా గుర్తుంచుకోండి, పంది మాంసం తినడం ఎంత చెడ్డ పనో ఇస్లాం ప్రకారంగా పంది మాంసం తినడం ఎలా నిషిద్ధమో మద్యం తాగడం కూడా అలా నిషిద్ధమే. ఆ పంది మాంసం తినడం, ఈ మద్యం తాగడం రెండు ఒకటే. అప్పు, అప్పు మనం మొయ్యలేనంత భారం అల్లాయే మన మీద వేయడండి. మరి అలాంటిది ఇంత అధికంగా అప్పులు చేసేసి, మనం మొయ్యలేనంత అప్పులు చేసేసి మనం ఎందుకు బుక్ అవడం చెప్పండి? హజరత్ లుక్మానే హకీం ఒక మాట చెప్తారు తన కుమారుడితోటి, కుమారా, అప్పు నుంచి నిన్ను నీవు రక్షించుకో, అది పగటిపూట అగౌరవానికి, రాత్రి నిద్ర దూరానికి కారణమవుతుంది అంటారు. అర్థం కాలేదే? పగటిపూట మా అమ్మాయి పగటిపూట అగౌరవానికి అంటే నలుగురిలో అడిగాడు అనుకోండి, అగౌరవం అయిపోతాడు, అంతే కదా. రాత్రి నిద్ర దూరం అంటే ఎలాగంటే రేపు పొద్దున్న అడిగి డబ్బులు కట్టాలి, రేపు పొద్దున్న అడిగి బాకీ తీర్చాలి, రేపు పొద్దున్న అడిగి డబ్బులు కట్టాలి, రేపు పొద్దున్న అడిగి బాకీ తీర్చాలని టెన్షన్లో గడిచిపోతాడు.